ఫ్రెండ్స్ నమస్తే. ఈరోజు మనము మా ఇంట్లో ఫస్ట్ ఫ్లోర్లో వచ్చింది చెదలు దర్వాజాలకు, మధ్య దర్వాజా. వాటిని ట్రీట్మెంట్ చేశాను. ఏంటంటే ఇలా చివర్లో ఇట్లా జరిగింది. వాటిని ఎలా నివారించవచ్చు ప్రయత్నం చేసిన. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు ఈ మంచి వీడియోని చూసి మీరు కూడా మీ ఇళ్ళల్లో ఎక్కడైనా చెదలు వస్తే ఏం చేయాలనేది ఆలోచన చేసుకోర్రి. నాకు తెలిసిన వైద్యం చేశాను, చూడండి చూడండి ఫ్రెండ్స్. Let's start. చూస్తున్నారా ఫ్రెండ్స్, దర్వాజా కర్రకు కాకుండా ఇంకా బండ పరుస్తారు కదా మార్బుల్, దానికి చిన్న రంధ్రం ఉంది. ఇది చెదల భూమి కావచ్చు. సరే, ఆ ఇసుక తీసుకొచ్చి పూసినాం కదా అడుగున, దాంతో వచ్చిందో ఏమో. నాలుగేళ్ల తర్వాత ఆ రంధ్రంలో నుంచి చెద పుట్టింది. పురుగులు ఎట్లున్నాయో చూపిస్తా చూడండి. అగో చూడండి, కనిపిస్తున్నాయా? ఇవి దాదాపు ఇల్లంతా పాకినాయి. ఎక్కడ రంధ్రం కనిపిస్తే అక్కడ నుంచి బయటకు వచ్చేసినాయి అన్నమాట. వీటిని ఎట్లయినా వేసి నివారించాలని ప్లాన్ చేశాను. నాకు తెలిసిన ఫ్రెండ్ పెయింట్ షాప్ అతన్ని అడిగితే ఇంకో ఇది ఇచ్చిండు, ఏషియన్ పెయింట్స్ది.
దీనిని వాడే ముందు మాస్క్ ధరించండి ఫ్రెండ్స్ తప్పకుండా.
టర్నే టర్మీ షీల్డ్ అదే ఉంది. ఇది వుడ్కు తగిలిస్తారు. వైట్ సిమెంట్ కూడా తీసుకున్నాను. స్ప్రే బాటిల్ ఉంటుంది, దాని స్ప్రే ఉంటుంది, స్ప్రేతో కూడా స్ప్రే చేయవచ్చు. ఇంతకుముందు స్ప్రే చేశాను, ఆ వుడ్కి అయితే స్ప్రే చేశాను. మళ్ళీ అప్పుడప్పుడు ఎక్కడెక్కడి నుంచి వస్తుందో అక్కడ ఈ ఫిఫ్టీ ఎంఎల్ ఇంజెక్షన్ తీసుకొని, నీడిల్ పెద్దది తీసుకొని ఆ రంధ్రాల దగ్గర క్లీన్ చేసి దాంట్లోకి ఇంజెక్షన్ చేస్తున్నాను, ఇంజెక్ట్ చేస్తున్నాను. దాదాపు వారం రోజుల నుంచి ఇదే పని. కొంత కొంత ఇంజెక్ట్ చేస్తే అవి రావట్లేదు, చెదలు బయటికి రావట్లేదు. మరి భగవంతుడి దయ ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇట్లా ప్రతి చోట ఎక్కడ కనిపిస్తే అక్కడ. ఇది ఇంతకుముందు ఇక్కడ స్ప్రే చేశాను,
చెదలు చనిపోవడం జరిగింది.
మళ్ళీ ఒకసారి సిమెంట్ చేసి పూర్తి చేద్దామని నేనైతే వైట్ సిమెంట్ తెచ్చుకున్నా. ఏ సిమెంట్ అయినా పెట్టుకోవచ్చు, పూర్తి చేయొచ్చు దాంతో. ఈ దర్వాజా ఇట్లా తిన్నదన్నమాట. మొత్తం ఎక్కడికక్కడ ఒత్తి ఒత్తి తీసేసాను. ఆ సిమెంట్ లోపల కూడా ఉండే. ఇంతకుముందు ఒక టూ టైమ్స్ చేశాను స్ప్రే. ఇప్పుడేమో ఇంజక్షన్తో నీడిల్తో లోపల దాకా ఈ లిక్విడ్ను దాంట్లోకి వదులుతున్నాను. చూస్తున్నారా, మ్యాక్సిమం కంట్రోల్ అయినాయి, రావట్లేదు. ఎక్కడ రంధ్రం ఉంటే అక్కడ, ఈ సైడ్లకు ఫ్రేమ్కి మధ్యలో ఎక్కడ రంధ్రం ఉంటే అక్కడ ఇంజెక్ట్ చేస్తున్నాను. లిక్విడ్ ఉంది కదా, టర్మినేటెడ్ లిక్విడ్ తీసుకొని ఇట్లా మళ్ళీ మళ్ళీ ఇంజెక్ట్ చేస్తున్నాను. నేను వైట్ సిమెంట్ పెట్టే ముందు చేతిలో గ్లౌలు వాడలేదు, మీరు తప్పకుండా వాడండి ఫ్రెండ్స్, ఎందుకంటే తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇలా వైట్ సిమెంట్ కలిపేసుకొని నేను దర్వాజా ఉంటుందిగా ఫ్రేమ్, డోర్ ఫ్రేమ్, ఫ్రేమ్లోకి ఫస్ట్ నీళ్ళు నీళ్ళుగా పోసినాను అడుగును పోసి దాంట్లో మళ్ళీ ఫిల్ చేస్తున్నాను.
ఈ.
ఆరిన తర్వాత మళ్ళీ గట్టిగా పెట్టేయవచ్చు. మళ్ళీ ఒక్కసారి చెక్క మొత్తానికి పెడుతున్నాను. దీనికి ముందుగా ఇందులో ఆ లిక్విడ్ స్ప్రే చేశాను. ఎక్కడెక్కడ అవుతుందో అక్కడ మొత్తం వైట్ సిమెంట్ చేసి ఫిలప్ చేసేసాను. ఇలా మొత్తంగా కంప్లీట్ అయిన తర్వాత సాల్ట్ పేపర్తో క్లీన్ చేసి పెయింట్ వేసుకుంటే సరిపోతుందండి. మళ్ళీ చెద మాత్రం పుట్టదనుకుంటున్నాను. మీకు ఈ విషయం ఏమైనా ఉపయోగపడి ఉంటే నచ్చితే లైక్స్ ఇవ్వండి, కామెంట్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్, నలుగురికి ఉపయోగపడుతుంది అనుకుంటే. ఇంతసేపు ఈ మంచి ఇన్ఫర్మేషన్ చూసినందుకు మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు friends. Thank you, thank you very much friends. నమస్తే.